హాయ్, హలో, నమస్తే. navabhoomi న్యూస్కి స్వాగతం. లేడీస్ వాష్రూమ్ చెత్త డబ్బాలో మొబైల్ ఫ్లైట్ మోడ్లో పెట్టి వీడియో రికార్డు. బెంగళూరులోని ఓ ప్రముఖ కాఫీ షాపులో పనిచేస్తున్న ఓ ఉద్యోగి అత్యంత నీచమైన చర్యకు పాల్పడ్డాడు. లేడీస్ వాష్రూమ్లోని డస్ట్బిన్లో సెల్ ఫోన్ను ఉంచాడు. ఆ మొబైల్ను ఫ్లైట్ మోడ్లో ఉంచి కెమెరాను ఆన్ చేసి వీడియో రికార్డు చేశాడు. దీన్ని గమనించిన ఓ మహిళ కాఫీ షాపు యజమానికి ఫిర్యాదు చేసింది. అయితే ఈ ఫోన్ కెమెరా దాదాపు రెండు గంటల పాటు రికార్డింగ్ మోడ్లో ఉన్నట్లు తేలింది. అయితే కెమెరాకు ఏమీ అడ్డు రాకుండా సంచికి చిన్న రంధ్రం చేసి టాయిలెట్ సీట్ దిశగా ఉంచినట్లు బాధిత మహిళ తెలిపారు. ఈ వ్యవహారాన్ని గ్యాంగ్స్ ఆఫ్ సినీఫూల్ పేరిట ఉన్న ఓ ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్లో పోస్టు చేశారు. బిఈఎల్ రోడ్డులోని థర్డ్ వేవ్ కాఫీ అవుట్లెట్లో ఈ సంఘటన చోటు చేసుకున్నట్లు ఇన్స్టాగ్రామ్ ఖాతాలో పేర్కొన్నారు. బెంగళూరులోని థర్డ్ వేవ్ కాఫీ అవుట్లెట్లో నేను ఉన్నాను. ఆ సమయంలోనే ఓ మహిళకు వాష్రూమ్లోని డస్ట్బిన్లో మొబైల్ కనిపించిందని ఆమె తెలిపింది. ఫోన్ కనిపించకుండా చాలా జాగ్రత్తగా అందులో దాచిపెట్టారు. దాదాపు రెండు గంటల పాటు వీడియో రికార్డు అయింది. ఫ్లైట్ మోడ్లో పెట్టడం వల్ల అక్కడ మొబైల్ ఉన్నట్లు ఎవరికీ తెలియలేదు. కెమెరా మాత్రం కనిపించేలా డస్ట్బిన్కి ఓ రంధ్రం పెట్టారు. కెమెరాను గుర్తించిన ఆ మహిళ కాఫీ షాప్ యాజమాన్యానికి చెప్పింది. అక్కడ పనిచేస్తున్న ఉద్యోగి ఆ పని చేసినట్టు తేలింది. పోలీసులు వెంటనే వచ్చి ఆ వ్యక్తిని విచారించారు.
పోలీసులు
కఠిన చర్యలు తీసుకుంటామని కాఫీ షాపు యాజమాన్యం చెప్పినట్లు గ్యాంగ్స్ ఆఫ్ సినీఫుల్ ఇన్స్టా ఖాతాలో పేర్కొన్నారు.